ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 2వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మీరు ఊహించని సంఘటన జరుగుతుంది, ఆ సంఘటన ఏంటి, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే కూడా ఆ సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కానీ వీరిలో ప్రధానమైన లోపాలు ఏమిటి అంటే కనుక ఆవేశం అధికంగా ఉండటం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోవటం. ఈ యొక్క లక్షణాల కారణంగా జీవితంలో చాలా రకాల ఇబ్బందులను వీరికి వీరే కొని తెచ్చుకుంటారు. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని, వారి సానుభూతి పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకోరు. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. అయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని సరిదిద్దుకునే నేర్పరితనం కూడా ఈ కుంభరాశి వ్యక్తులకి అధికంగా ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరి కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా వీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగవంతంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కుటుంబంలో ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలుదాయకమైన ఫలితాలను అందిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 2వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే మీరు ఊహించని సంఘటన ఒకటి జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలం క్రితం విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకోగలుగుతారు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యులతో, అంటే తోబుట్టువులతో కానీ, లేకపోతే కనుక మీ యొక్క సంతానంతో కానీ, మీ యొక్క తల్లిదండ్రులతో కానీ చిన్న గొడవ కాస్త పెద్దగా మారి మీ మధ్య చాలా దూరం ఏర్పడింది. చాలా కాలం క్రితమే వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. వారొక చోట మీరొక చోట ఉంటున్నారు. అటువంటి కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఊహించని విధంగా వారిని కలుసుకునే అవకాశం వస్తుంది. ఊహించని విధంగా మళ్లీ వారితో తిరిగి బంధాన్ని కలుపుకునే ఒక అవకాశం అయితే మీకు రాబోతుంది. ఈ విధంగా చాలా కాలం క్రితం విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకోగలుగుతారు. అది భార్యాభర్తలు కూడా అయి ఉండొచ్చు, ప్రేమికులు కూడా అయి ఉండొచ్చు, లేకపోతే స్నేహితులు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు. అంటే అంతకు ముందు మీరు చాలా సన్నిహితంగా ఉన్నారు, విభేదాల కారణంగా విడిపోయారు, తిరిగి మళ్లీ వారితో కమ్యూనికేట్ అవుతామని కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఒక అద్భుతమైన సంఘటన ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకునే అవకాశం భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన కుంభరాశి వారి యొక్క దినఫలాల్లో జనవరి 2వ తేదీ గురువారం రోజు కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులు సాధారణమైన జీవితాన్ని గడుపుతారు. అంటే మీ యొక్క వ్యాపార జీవితంలో పెద్దగా వేరియేషన్ అనేది కనిపించడం లేదు. నిన్న మొన్నటిలాగానే మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుంది. కుటుంబ సభ్యుల సపోర్ట్ లేక మీరు చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక వారి నుండి కూడా మీరు ఊహించని విధంగా సపోర్ట్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుందని చెప్పుకోవాలి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి మీరు ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అంటే మీకు మంచి ఆఫర్ వస్తుంది. ఆ ఆఫర్ని కనుక మీరు సద్వినియోగం చేసుకున్నారంటే భవిష్యత్తులో ఇంకా మరెన్నో మంచి అవకాశాలు వచ్చి అభివృద్ధి పథంలో మీరు ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మీరు ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకి ఫలితమైతే ఈ సమయంలో దక్కబోతుందని చెప్పుకోవాలి. వ్యాపార అవకాశాలు అంటే విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని కూడా మీరు వినబోతున్నారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా ఈ రోజు మీరు తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఉద్యోగస్తులు పై అధికారుల నుండి కొంత ఒత్తిడికి లోనైన పరిస్థితులు ఉన్నప్పటికీ వారి ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. పని ఒత్తిడి వారి మూలంగానే ఉంటుంది. అలాగే ప్రశంసలు కూడా వారి మూలంగానే మీకు లభిస్తాయి. చాలా కాలం నుండి ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తున్న వారు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు దినఫలాల్లో ఉద్యోగస్తులు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగంలో మార్పు కోసం కానీ బదిలీ కోసం కానీ ఆరాటపడుతున్నారో వారు కూడా ఆ విషయానికి సంబంధించి, ఆ టాపిక్కి సంబంధించి ఒక న్యూస్ అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఎదురుచూపులకి మంచి ఫలితం అయితే దక్కబోతుంది. కానీ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురుకాబోతున్నాయి. అంటే మీ యొక్క ప్రేమ గురించి మీ పెద్దలకు ఈ మధ్య కాలంలో చెప్పి మీరు వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందో అని ఎదురు చూస్తున్నట్లయితే కనుక మీకు కొంత నిరాశ మిగులుతుంది. అయినప్పటికీ సహనంతో ఓపికతో ఎదురు చూడండి. అతి త్వరలో వారి నుండి గుడ్ న్యూస్ కూడా మీకు వినిపించే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి గృహిణులు ఉన్నారు, అంటే మీ యొక్క వివాహం కారణంగా కానీ సంతానం కారణంగా కానీ కెరియర్ ని మధ్యలో నిలిపివేశారు. అయితే ఈ సమయంలో మళ్లీ దానికోసం మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే మీ యొక్క స్నేహితురాళ్లతో కలిసి మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్లాన్ చేయాలి అనుకుంటున్నారు. అయితే ఎవరితో కలిసి మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. దానికి సంబంధించి ఈ రోజు మీకు ఒక క్లారిటీ అయితే రాబోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి నుండి కూడా ఫుల్ సపోర్ట్ అనేది లభించే అవకాశాలు మీ యొక్క జాతకంలో ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో ఈ రోజు వారికి అనుకూలమైన సమయంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు మీకు నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉండవచ్చు. అలాగే మీరు ట్రాఫిక్ నియమ నిబంధనలు మాత్రం ఖచ్చితంగా మీరు ఉల్లంఘించకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా మీకు ఒక సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అద్భుతమైన ఫలితాలైతే మీరు చూడగలుగుతారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే మీరు చేసే ప్రతి పనిలో విజయకేతనం ఎగురవేయటానికి మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. ఆ పనిలో ఎటువంటి విఘ్నాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా జనవరి 2వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, మీరు ఊహించని సంఘటన ఏది మీ యొక్క జీవితంలో జరగబోతోంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.